Sankranthiki vasthunnamm movie నుంచి కొత్త అప్డేట్ అయితే వచ్చింది భయ్యా. అసలు ఈ మూవీ సంక్రాంతి రోజున రిలీజ్ అవుతుందా లేకపోతే మళ్ళీ వాయిదా పడుతుందా ఏంటో నేను ఈ వీడియోలో పూర్తిగా మీకు చెప్తా. చెప్పే ముందు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టి ఉండి భయ్యా. ఏంటంటే ఈ సంక్రాంతికి వచ్చేస్తున్న మూవీ నుంచి అప్డేట్. ఈ పోస్టర్ అదిరిపోయిందిగా. సినీ అభిమానులకు సంక్రాంతి ఎప్పుడు ప్రత్యేకమే. ప్రత్యేకం అంటే ప్రత్యేకమే మరి మాకు ఎప్పుడు మా వెంకీ మామ వస్తాడు, అలాగే మన డాకు మహారాజ్ మన బాలయ్య బాబు వస్తారు. ఇక సినిమాలు ఎట్లుంటాయి ఇక మనకే తెలుసు. ఇక పైగా తమ ఫేవరెట్ హీరోల చిత్రాలు విడుదలైతే ఉంటుంది మరి మా ఫేవరెట్ హీరోల చిత్రాలు విడుదలవుతుంది భయ్యా, చూద్దాం. వారు చేసే సందడి మామూలుగా ఉండదు, మామూలుగా ఉండదు మరి. థియేటర్లు బ్లాస్ట్ బ్లాస్ట్ అయిపోవాలి దెబ్బకే, బుర్రపాడు సీను. అలాగే టీఎఫ్ఐ, టీఎఫ్ఐ అంటే తెలుగు ఫిలిం ఇండస్ట్రీ భయ్యా, బాగుండాలని కొందరు కోరుకుంటారు, కొందరు ఏంది భయ్యా అందరూ కోరుకుంటారు. మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీ బాగుండాలని కోరుకోమా? అలాగే మన ఫ్యాన్స్ మన హీరోలు కూడా బ్లాక్ బస్టర్ మన సీన్లతో మన ముందుకు వస్తున్నారు. అలాగే మన వెంకీమామ కూడా వచ్చిండు. ఈ క్రమంలో ఏపీలోని యాడ్లపాడు ఏర్పాటు పోస్టర్ ఆకట్టుకోబోతుంది. అంటే మన ఏపీలో యాకలపాడు ఒక ఆ గ్రామంలో సంథింగ్ మన పోస్టర్ రిలీజ్ అయింది భయ్య. మన వెంకీ మామది, రామ్ చరణ్ గారిది, మన బాలయ్య బాబు గారిది. మామూలు లేదు భయ్య ఆ పోస్టర్ అయితే. చెర్రీ వెంకీమామ సినిమా పేర్లతో మేమేం బాగానే ఉంటాం ఈ అమ్మాయి అంటున్నారు భయ్య ముగ్గురు. మాకేమైంది, మేము బాగానే ఉంటాం, మీరు ఫస్ట్ బాగుండండి అని అంటున్నారు భయ్య. బాలయ్య బాబు, చెర్రీ, వెంకీమామ సినిమా పేర్లతో మేమేం బాగానే ఉంటాం, మీరే ఇంకా బాగుండాలి. చూసారా భయ్య, వాళ్ళు అక్కడ వచ్చి కూడా మాకేంది మేము బాగానే ఉంటాం, మీరే కొంచెం బాగుండాలని చెప్తారు భయ్య. మీరే ఇంకా బాగుండాలి అని సంక్రాంతి విషెస్ తెలిపారు. అట్లా చెప్తూ కూడా మన సంక్రాంతి విషెస్ కూడా తెలిపారు భయ్య మన ముగ్గురు హీరోలు. దీనిని సోషల్ మీడియాలో షేర్ చేయగా తెగ వైరల్ అవుతుంది. దీన్ని సోషల్ మీడియాలో చేయగా భయ్యా అంటే మన పోస్ట్ చేయగా వైరల్ అవుతుంది భయ్యా, ఒక రేంజ్లో వైరల్ అవుతుంది. బుర్రపాడు సీన్లతో మాత్రం మన ముగ్గురు హీరోలు ముందుకు వస్తున్నారు భయ్యా. రమణ గోగుల, రమణ గోగుల అసలు ఎవరో తెలుసా భయ్యా మీకు? మన గోదావరి గట్టు మీద సాంగ్ పాడించుడు మన సంక్రాంతికి వస్తున్న మూవీలో ఆయనే భయ్యా. తను ఏమంటున్నాడు చూడండి, వంద సినిమాలు రిజెక్ట్ చేశా రమణ గోగుల. తాను పాడిన గోదావరి గట్టు మీద సాంగ్కు వస్తున్న స్పందన అద్భుతమని సంగీత దర్శకుడు రమణ గోగుల చెప్పారు. అసలు ఎట్లుంది భయ్యా ఆ పాట మాత్రం ఒక రేంజ్లో ఉన్నది భయ్యా. ఇప్పటి వరకు ట్రెండింగ్లో అదే పాట ఉన్నది. ఈ సాంగ్ ఈ సాంగ్ మన పుష్ప టూలో సాంగ్ని మించిపోయింది భయ్యా, అట్లున్నది. పబ్లిక్ టాక్ కూడా అట్లనే వస్తుంది. ఈ సాంగ్ పాడినందుకు సోషల్ మీడియాలో అభిమానుల నుంచి ప్రశంసలు వెల్లువెత్తయ్యానన్నారు వెల్లువెత్తయ్యానన్నారు భయ్యా. అసలు సోషల్ మీడియా ఈయన మరి పాడిన సాంగ్ అసలు ఎట్లున్నదంటే వావ్ భయ్యా, బుర్రపాడు భయ్యా. అయితే అమెరికాలో తాను బిజీగా ఉండటం వల్ల దాదాపు వంద సినిమాలు రిజెక్ట్ చేశారు భయ్యా. అయినా ఇక తన పర్సనల్గా సంథింగ్ ఏదైనా ఉండొచ్చు, కానీ వంద సినిమాలు రిజెక్ట్ చేసిన తర్వాత కూడా అనిల్ భీమ్స్ రిక్వెస్ట్తో అనిల్ భీమ్స్ రిక్వెస్ట్తో సంక్రాంతికి వస్తున్నాం అనిల్ భీమ్స్ రిక్వెస్ట్తో మన సంక్రాంతికి వస్తున్నాం మూవీలో మన గోదావరి గట్టు మీద సాంగ్ పాడారు భయ్య. సినిమాలో సాంగ్ పాడినట్లు వెల్లడించారు. ఎట్లున్నది భయ్య బుర్ర పాడ భయ్య. ఆ సాంగ్ని చూస్తా అంటే గూస్ బంప్స్ వచ్చినాయి భయ్య. సంక్రాంతికి వస్తున్న మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే భయ్య, సంక్రాంతి రోజునే పద్నాలుగు తారీఖున రిలీజ్ కాబోతుంది భయ్య.